శ్రీ మాత్రే నమః. దేవి నవరాత్రుల్లో లలితా త్రిపుర సుందరిగా అమ్మవారు దర్శనమిస్తారు. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత అని చెప్పవచ్చు. లలితా త్రిపుర సుందరిని శ్రీ చక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలమైన మాతృమూర్తి ఈమె. ఈమె ఎలాంటి ఈమె రూపం ఎలా ఉంటుందయ్యా అంటే చెరుకుగడ, విల్లు, పాసం, అంకుశాలను ధరించినటువంటి రూపంలో మనకి కనిపిస్తుంది. ఈమెకు లలితాదేవి అమ్మవారికి కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తూ ఉండగా ఈ లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను ఈమె సిద్ధింపజేస్తుంది. లలితా త్రిపుర సుందరిదేవి సర్వదేవతా స్వరూపిణి, సృష్టి స్థితి సంహారకారిణి. హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆవహించి ఉండేటువంటి శక్తి స్వరూపమే త్రిపుర అని, త్రిపురవాసిని అని చెప్తారు. అలాగే ఈమె యొక్క చరిత్ర ఏమిటి, అసలు లలితాదేవి ఎలా ఆవిర్భవించిందో ఈమె చరిత్ర తెలుసుకుందాం. పరమేశ్వరుడు సతీ వియోగం తర్వాత హిమాలయాల్లో తపస్సు చేస్తూ ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. శివుణ్ణి ధ్యానం నుంచి మేలుకొల్పడానికి దేవతలు మన్మధుని యొక్క సహాయం కోరతారు. మన్మధుడు చెట్టు చాటు నుండి శివుడి పైన పుష్పబాణం కురిపిస్తాడు. దాని ఫలితంగా శివుని ధ్యానం చెదిరిపోతుంది. కొద్దిసేపటికే శివుడి మూడవ కన్ను నుంచి ఉద్భవించినటువంటి కోపం మన్మధుని బూడిద చేసింది. కొంతకాలం తర్వాత దేవతలు ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తుండగా ఆ బూడిద నుండి భయంకరమైనటువంటి ఆకారంలో రాక్షసుడు ఒకడు ఉద్భవించాడు. అతడే భండాసురుడు. ఇతడు పెరిగి పెద్దవాడై ఘోర తపస్సు చేసి పురుషుల వల్ల తనకు మరణం లేకుండగా వరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై దేవతలను ముల్లోకాలను పీడించడం ప్రారంభించాడు. ఈ భండాసురునకు దురాగతాలకు తట్టుకోలేక దేవతలు తమ బాధలన్నీ విష్ణుమూర్తి విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి చెప్పుకోగా ఒక మహాశక్తి వల్ల తప్ప ఈ భండాసురుడు మరణించడం ఎవరి వల్ల సాధ్యం కాదని విష్ణుమూర్తి తెలియజేశాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండాల్లో విష్ణువు తన సుదర్శన చక్రం నుంచి శక్తిని, బ్రహ్మ తన కమండలంలో ఉన్నటువంటి శక్తిని, శివుడు తన త్రిశూలంలో ఉన్న శక్తిని, ఇంద్రుడు తన వజ్రాయుధంలో ఉన్న శక్తిని సమర్పించారు. దేవతలు తమ కష్టాలు తీర్చవలసిందిగా ఆ పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యాగం, ఆ యాగంలో దేవతలు చేసినటువంటి త్యాగం జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞ వేదిక నుండి ఒక మహాపరాశక్తి ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై ధరించినటువంటి సువర్ణ కిరీటం, ఆ దానిపైన అర్ధచంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నారు. ఆమె నాలుగు చేతులతో పాసం, అంకుశం, చెరుకు, విల్లు, ఐదు పుష్పబాణాలను ధరించింది. ఆ జగన్మాతను చూసి బ్రహ్మాది దేవతలు ఆమెను అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తిని చూసి ఆమె ముచ్చటపడింది. భండాసురుని సంహరించగలనని దేవతలకు ఆమె అభయమిచ్చింది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరింది. భండాసుర సంహారం కోసం బయలుదేరినటువంటి ఆమెకు ఇరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారికలుగా తల్లి వెంట నిలిచారు. సైన్యంతో తన పైకి యుద్ధానికి వస్తున్నటువంటి పరాశక్తిని చూసి భండాసురుడు భయంకరమైన తన సేనావాహినిని ఆమె పైకి పంపించాడు. యుద్ధం ప్రారంభమైంది. దేవి పంపిన సేనలు భండాసురుని యొక్క సేనలను సర్వనాశనం చేశాయి. అప్పుడు భండాసురుడు తన ముప్పై మంది పుత్రులను దేవి సైన్యం వైపుకు పంపించాడు. అప్పుడు ఆ పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగంలో నుంచి బాలదేవతను సృష్టించింది. భండపుత్రును సంహరించమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలదేవత భండాసురుని పుత్రులందరినీ కూడా సంహరించింది. తన పుత్రులందరూ మరణించడం చూసి భండాసురుడు తన రెండు భుజాల నుంచి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు. ఒకడు విశుక్రుడు, విషంగుడు. వారిద్దరిని కూడా జగన్మాత వైపు పురుగొల్పాడు. తన పరిచారికలైన వారాహి, తామ్ర దేవతలను ఆజ్ఞాపించింది ఆ పరాశక్తి. జగన్మాత ఆజ్ఞానుసా ఆజ్ఞ జగన్మాత ఆజ్ఞ ప్రకారం వారాహి దేవత విశుక్రుణ్ణి విశుక్రుణ్ణి తుడముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యం, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులు అన్నీ సర్వనాశనం అయిపోగా భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే అస్త్రాల బారి నుంచి తనను తాను రక్షించుకోవడం కోసం ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. ఆ సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరి వంక చూసింది. ఆ చూపుల్లో నుంచి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి భండాసురుని విఘ్నయంత్రాన్ని తునాతునకలు చేశాడు. ఆ తర్వాత పరాశక్తి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని యొక్క నగరం శూన్యపత్నాన్ని దగ్ధం చేసింది. ఆ వెంటనే కామేశ్వర అస్త్ర ప్రయోగంతో భండాసురుని నేల కూల్చింది. భండాసురుని యొక్క సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరి దేవిగా, లలిత పరమేశ్వరిగా, భువనేశ్వరిగా ఆ పరాశక్తిని స్తుతించారు. ఈ విధంగా ఎల్లప్పుడూ తమను కాపాడవలసిందిగా ఆ తల్లిని వేడుకున్నారు.
ఎవరైతే ఈ లలితాదేవి అమ్మవారి యొక్క లలితా సహస్రనామ రేపటి రోజున లలితాదేవి అమ్మవారి యొక్క అవతారం కాబట్టి లలితా సహస్రనామం పారాయణం చేసి ఆ అమ్మవారిని భక్తితో పూజిస్తారో అటువంటి వాళ్ళకి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఏ కార్యమైనా సరే వెంటనే సఫలమవుతుంది. అమ్మ లలితాదేవి అమ్మవారు చాలా విశేషమైన శక్తి స్వరూపమైన దేవత. ఓం శ్రీ మాత్రే నమః.